Welcome to Swaragadamam village YouTube channel. Today concept: Reserve Bank of India, RBI, భారతదేశ కేంద్ర బ్యాంకు. ఇది ఏప్రిల్ 1935 1న స్థాపించబడింది. ఇది భారత రూపాయి జారీ చేయడం, నియంత్రణ మరియు దేశ ఆర్థిక వ్యవస్థను నిర్వహిస్తుంది. ఆర్బీఐ భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ యాజమాన్యంలో ఉంది మరియు ద్రవ్య విధానాన్ని రూపొందిస్తుంది. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది మరియు దేశవ్యాప్తంగా అనేక శాఖలు ఉన్నాయి. ఆర్బీఐ బ్యాంకుల బ్యాంకుగా పనిచేస్తుంది మరియు ఆర్థిక సంస్థలను నియంత్రిస్తుంది. ఇది ధరల స్థిరత్వాన్ని కాపాడటం మరియు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా పనిచేస్తుంది. ఆర్బీఐ చెల్లింపు వ్యవస్థలను నిర్వహిస్తుంది మరియు విదేశీ మారక నిర్వహణను చూస్తుంది. దీని గవర్నర్ నేతృత్వంలో 21 మంది సభ్యుల కేంద్ర బోర్డు ద్వారా నిర్వహించబడుతుంది. ఆర్బీఐ నోట్లను ముద్రించడం మరియు నాణేలను తయారు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఆర్థిక సంక్షోభాలను నివారించడానికి మరియు బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటుంది. Please like, share, comments, subscribe Swaragadamam village YouTube channel.